చంద్రబాబు నాయుడు గారికి ఏపీ అంటే ఏంటో తెలుసా? ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం. జగన్మోహన్ రెడ్డి గారికి ఏపీ అంటే ఏ అంటే ఆపటం, పి అంటే పడగొట్టడం. పోలవరం తీసుకుంటే మేము ఎన్నో ఇబ్బందులు పడి చంద్రబాబు నాయుడు గారు ప్రతి వారం సమీక్ష చేసి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ చేశారు ఐదు సంవత్సరాల్లో. నువ్వు వచ్చిన తర్వాత ఏం చేశావు? టెండర్లు కరెక్ట్ గా లేవని చెప్పి రివర్స్ టెండరింగ్ చేసావు. ఓకే చేసావు, ఎవరికో ఇచ్చావు, నీకు తెలిసిన మంచి బడా కాంట్రాక్టర్ కి, మేఘా కృష్ణారెడ్డి గారికి, అది ఓకే. ఏడి ఆయన ఎక్కడున్నాడు? ఐదు సంవత్సరాల్లో ఇరవై ఐదు పర్సెంట్ పూర్తి చేయాల్సిన పోలవరం ఆంధ్రప్రదేశ్ కి ఒక మానవ హారం లాంటి పోలవరాన్ని నువ్వు ఎక్కడికి తీసుకువెళ్ళావు? ఇంతవరకు దాంట్లో ఒక సిమెంట్ బ్రిక్ పట్టిందా? నువ్వే రోజన్నా శ్వేత పత్రాన్ని రిలీజ్ చేసావా ఎంతవరకు నేను కంప్లీట్ చేస్తాను అని? సో పోలవరం కట్టలేవు. మళ్ళీ అడుగుతాడు మీరేం చేశారు అంటారు. పట్టిసీమ ఎవరు కట్టారా? నువ్వు కట్టావా? మీ తండ్రి గారు కట్టారా? మీ నోటి పారుదల శాఖ మంత్రి అంబటి రాంబాబు కట్టారా అని అడుగుతా ఉన్నా. ఎవరు కట్టారు? కట్టింది తెలుగుదేశం నారా చంద్రబాబు నాయుడు గారు.